చాలామందికి ఈ రోజుల్లో దేవుడు అంటే భక్తి ఉంది అన్ని మతాల్లో కూడా భక్తి కార్యక్రమాలు కనబడుతున్నాయి కానీ దేవుడంటే భయం లేదు దేవుని ఎందు నిజమైన భయభక్తులు లేనందువల్లనే మనిషి విచ్చలవిడిగా పాపాన్ని చేస్తున్నాడు అయితే దేవునికి మన జీవితాలు సంపూర్ణంగా సమర్పించి మారు మనసు రక్షణ పొంది ఆయన కృపలో వర్తిలుతున్నప్పుడు ఆయన కృపను విశాలమైన రీతిలో మనం అనుభవించగలం దేవుని కృప మన పట్ల చాలా అధికంగా ఉంది లేఖనాలు జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే యోగగ్రంథం నలభై రెండు పదుల్లో దేవుడు అధికముగా ఆశీర్వాదాన్ని దయచేవాడనే మాట ఉంటుంది యోబు తన యొక్క యథార్థతను పోగొట్టుకోలేదు అన్ని వదిలిపోయినాయి యోబుని కానీ యథార్థత విడిచిపెట్టలేదు ఆ కారణాన్ని బట్టి దేవుడు రెండంతల అధికముగా ఆశీర్వదించాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం ఆ తర్వాత కీర్తన గన్న నాలుగో కీర్తన వచ్చిన మనం చదివితే అధికమైన సంతోషము నా హృదయంలో పుట్టించావు అన్నట్టు కీర్తనకారుడు అంటే లోకంలో ఎవ్వరికీ లేని సంతోషమైన దేవుడు మనకిచ్చాడు ఆ తర్వాత నూట ఐదో కీర్తన ఇరవై నాలుగో వచ్చిన మనం చదివితే అక్కడ దేవుడు అధికమైన బలమును తన ప్రజలకు ఇస్తాడని చూడండి ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు అధికమైన వాటిని ఇవ్వాలని ఆయన ఏదో తక్కువ తక్కువగా ఇచ్చి సరిపెట్టేసుకోండి పర్వాలేదన్న దేవుడు ఆయన సమృద్ధిగా ఇచ్చి దేవుడు అధికముగా మన పట్ల ఆశీర్వాదాలు వాడు కనుక ఆయన మన స్థుతింపబద్దులమై ఉన్నాను ప్రభు నంత దేవుని వెళ్ళారా ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఒక కొరతతో బాధపడుతున్నావా ఒక లేమి నీ జీవితంలో ఉందా ఒక కొదువుతో నువ్వు ఏడుస్తున్నావా నీ జీవితంలో లేవు అనేవి ఏమైనా ఉన్నాయా ప్రభు నీ జీవితంలో అధికమైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు మీ పక్షంగా నా ప్రార్థనదే దేవునికి ఉద్దేశం కూడా అదే మీరందరూ కూడా అధికమైన ఆశీర్వాదాలు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన కృప అంత అధికంగా ఉంది కాబట్టి మనం దేవుని స్థుతిస్తూ ఆయన కృపలో వరదలుద్దాం దేవుడు మీలందరిని దీవించి బలపరిచి ఆశీర్వదించు